హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము ఎప్పుడు చేసుకునే గుత్తి వంకాయ కర్రీ కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఉండి గుత్తి వంకాయ తోటి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మసాలా పెట్టి ఫ్రై ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ ఫ్రై తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు కొంచెం చిన్న సైజు ఉన్న వంకాయలను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని పక్కన ఉంచుకోండి. మనం తీసుకున్న వంకాయల్ని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వంకాయలు మొత్తాన్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులోని రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, మూడు ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలానే కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇలా మొత్తాన్ని కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. గుత్తి వంకాయ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్న వంకాయల్ని ఇలా వేసుకోవాలి. వంకాయలు వేసినప్పుడు ఆయిల్ పైకి చిందకుండా ఇలా మూత పెట్టుకొని వంకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ పైకి చిందడం ఆగిపోయేంత వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల కల్లా ఆయిల్ పైకి చిందటం ఆగిపోతుంది. మూత తీసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఈ విధంగా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో టూ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక సైడ్ ఫ్రై అవుతూ ఉంటుంది, మరొక సైడ్ మనము ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న వంకాయలు తీసుకుని ఇందులో రెడీ చేసుకుని పెట్టుకున్న మసాలాని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. ఇలా అన్ని వంకాయల లోపల మసాలాని ఈ విధంగా స్టఫ్ చేసుకుని పక్కనుంచుకోండి.
ఇలా అన్ని వంకాయలకి మసాలాని స్టఫ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఈలోపు మనకి ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫింగ్ చేసుకుని పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులో ఎక్స్ట్రాగా మిగిలిన మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రాగా మిగిలిన మసాలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి, ఇలా ఒక సైడ్ నుంచి స్లోగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న మసాలా మొత్తం ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.